నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాల్లో జనవరి మాసంలో మేషరాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు సంవత్సరం స్టార్ట్ అవుతుంది. విశ్వ వసునామ సంవత్సరము మన ఉగాదిలో రాశి ఫలాలు ఉగాది అప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాస ఫలితాల్లో మరి మేషరాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాము. మరి మేషరాశి వారికి ఈ జనవరి మాసంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొంత ఆర్థిక విషయాల పట్ల అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఖర్చులు కానీ, లేకపోతే ఇతరులకు ఇచ్చిన అప్పుగా ఇచ్చిన ధనం కానీ, ఏదైనా వసూలు విషయం కానీ, ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కొంత మేషరాశి వారికి పాజిటివ్ వేలో ముందుకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే శత్రువుల పైన కొంత విజయాన్ని సాధించే అవకాశం కూడా ఈ జనవరి మంత్లో మేషరాశి వారికి కనిపిస్తుంది. అలాగే కోర్టు సమస్యలు కూడా ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి అయితే ఉంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు ఉద్యోగాల కోసము, లేదంటే స్టూడెంట్స్ ఫర్ హయ్యర్ స్టడీస్ కూడా కొంత అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయని మనం మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. అలాగే బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ, సోలోగా చేసుకునే బిజినెస్లు కానీ ఏదైనా ప్రాఫిట్స్ అనేవి చక్కగా ఉంటాయి. అండ్ స్పెక్యులేషన్ వ్యాపారం కూడా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అలాగే నూతన వ్యాపార ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మరి ఈ జనవరిలో వచ్చే ఫైవ్ వీక్స్ కూడా పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే హెల్త్ కండిషన్స్ మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈ ఫైవ్ వీక్స్లో కూడా పాజిటివిటీ అయితే చక్కగా ఉంది. అనారోగ్య సమస్యలు, అలాగే వేధించడం కానీ, ఒత్తిడి కానీ ఇలాంటి విషయాల్లో కొంత మనకి ఏంటి అంటే జనవరి థర్డ్ ఫోర్త్ వీక్స్లో కొంత ఒత్తిడి ఉండే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఫైవ్ వీక్స్లో కూడా దాన్ని మేనేజ్ చేసుకునే విధంగానే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు వన్ టు ఫోర్త్ వరకు మనకి ఫస్ట్ వీక్ వస్తుంది. అలాగే మనకి fifth to almost six sixth to eleven వరకు సెకండ్ వీక్ వస్తుంది. Twelfth to eighteen third week వస్తుంది. నైన్టీన్ టు ట్వంటీ ఫైవ్ వరకు ఫోర్త్ వీక్ వస్తుంది. అలాగే twenty seven to thirty first వరకు, అంటే twenty six to thirty first వరకు ఫిఫ్త్ వీక్ వస్తుంది అనమాట. ఓవరాల్గా మనకి ఫైవ్ వీక్స్ ఉన్నాయి జనవరిలో. సో ఈ రకంగా మేషరాశి వారి పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ మాసంలో, ఈ జనవరి మాసంలో మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిష్కారాలు ఏవైతే ఉంటాయో అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఎందుకంటే స్థిరాస్తి ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా కూడా ఈ జనవరిలో కొంత అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి స్థిరాస్తి కొనుక్కోవడం కానీ, ఏదైనా పెండింగ్లో ఉండే వర్క్స్ కొంచెం ముందుకు మూవ్ అవ్వాలన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయని మనం చెప్పుకున్నాము. ఖర్చులు కూడా అదుపులో ఉన్నాయని చెప్పుకున్నాము. సో ఈ మాసంలో మీరు చక్కగా సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించుకోవడము, అలాగే శివారాధన, శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకున్నా కూడా చక్కటి ఉపశమనం అన్నది మేషరాశి వారికి వచ్చే అవకాశం ఉంది. ఇక డేట్స్ వైజ్ చూద్దాం ఎలా ఉందో. మేషరాశి వారికి జనవరి ఫస్ట్, సెకండ్ ఈ డేట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి. బిజినెస్ గురించి గుడ్ డిసిషన్స్ తీసుకుంటారు. బిజినెస్ ట్రాన్సాక్షన్స్ పాజిటివ్గా ఉంటాయి. అలాగే త్రీ ఫోర్ డేట్స్ కొద్దిగా ఫారెన్ ట్రావెల్ కానీ అబ్రాడ్ ట్రావెల్కి సంబంధించిన డిసిషన్స్ ఏమైనా అంటే బయట చదువుకునే వాళ్ళకి లేదా ఉద్యోగాల కోసం సర్చ్ చేసే వాళ్ళకి ఈ త్రీ ఫోర్ డేట్స్ కొంచెం ఫేవరబుల్గా ఉంటాయి. ఆ రకమైన డిస్కషన్స్ ఏమైనా ఉంటే ఆ డేట్స్లో నిర్ణయాలు తీసుకోవచ్చు. అండ్ ఫైవ్ సిక్స్ ఈ డేట్స్ కూడా పాజిటివ్ థాట్స్ ఉంటాయి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. Seven eight nine ten eleven twelve thirteen fourteen ఈ డేట్స్ అన్నీ కూడా అప్ టు ఫోర్టీన్ వరకు, అంటే మనకి సంక్రాంతి ఫోర్టీన్త్ ఉంది, ఈ ఫోర్టీన్త్ వరకు ఉండే డేట్స్ అన్నీ కూడా పాజిటివ్ వేలోనే మూమెంట్ అవుతాయి అన్నమాట. అగైన్ మళ్ళీ మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఈ డేట్స్ ఎలా ఉంటాయంటే కొంచెం చుట్టూ ఉండే పరిస్థితులు అన్నవి మ్యానిపులేటివ్గా ఉంటాయి. కొంచెం డిప్రె డిప్రెసివ్గా ఉండొచ్చు థాట్స్. శత్రువులపైన ఆధిపత్యంలో ఉన్నా కూడా ఈ నెగిటివ్ ఇంపాక్ట్ మైండ్ పైన ఉంటుంది. ఆ డేస్లో కొంచెం మేజర్ డిసిషన్స్ తీసుకోకుండా ఉంటే మంచిది. నైన్టీన్ ట్వంటీ కొంత గెట్ టుగెదర్ ఉంది, బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడం. అలాగే ట్వంటీ వన్ ట్వంటీ టూ ఈ డేట్స్ ఎలా ఉంటుందంటే కొద్దిగా డిస్టర్బెన్సెస్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ డేట్స్లో. Again twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty dates అన్ని మళ్ళీ పాజిటివ్గా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారికి ఓవరాల్గా ఈ జనవరి మాసంలో అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని మనం తెలుసుకున్నాం కదా. మరి పరిహారాలు ఏం చెప్పానో అవన్నీ మీరు పాటించేయండి. స్వస్తి.